ఒకప్పుడు సినిమా రిలీజ్ అంటే నిర్మాతలు మంచి రోజులు, మంచి వసూళ్లు సాధించే సీజన్లు అని లెక్కలేసుకొని విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. సినిమా రిలీజ్ల విషయంలో ఓటీటీ సంస్థల నిర్ణయాలు కీలకంగా మారుతున్నాయి. ముఖ్యంగా మీడియం రేంజ్ సినిమాలను ఓటీటీ సంస్థల రిలీజ్ షెడ్యూల్ను బట్టి థియేట్రికల్ రిలీజ్ చేసుకోవాల్సి వస్తోంది. గతంలో సినిమా బిజినెస్ అంటే థియేట్రికల్ మార్కెట్ గురించే మాట్లాడుకునేవారు. ఆ తర్వాత శాటిలైట్ గురించి కూడా చర్చ మొదలైంది. ఇప్పుడు ఓటీటీ బిజినెస్ ఎంట్రీతో అన్ని లెక్కలు మారిపోయాయి. ముందు డిజిటల్ బిజినెస్ అయితే తప్ప థియేట్రికల్ రిలీజ్ డేట్ విషయంలో క్లారిటీ వచ్చే పరిస్థితి లేదు. టాప్ స్టార్స్ విషయంలో డిజిటల్ బిజినెస్ కి ఎలాంటి ఇబ్బంది లేదు. సినిమా సెట్స్ మీద ఉండగానే బిజినెస్ అయిపోతోంది. చిన్న సినిమాలు రిలీజ్ తర్వాత టాక్ ను బట్టే ఓటీటీ మార్కెట్ను లెక్కలేసుకుంటున్నాయి. కానీ రవితేజ, నాని, నాగచైతన్య, నితిన్ లాంటి మీడియం రేంజ్ హీరోల విషయంలోనే
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సమస్య వస్తోంది. ముందు బిజినెస్ లాక్ అయితే తప్ప థియేట్రికల్ రిలీజ్ విషయంలో నిర్ణయం తీసుకోలేని పరిస్థితి. ఇటీవలే చాలా సినిమాలు రిలీజ్ డేట్ చెప్పిన తర్వాత వరుసగా వాయిదాలు పడ్డం వెనక కారణం కూడా ఇదే అన్న టాక్ వినిపిస్తోంది. షూటింగ్ టైంలో టెంటేటివ్గా ఓ రిలీజ్ డేట్ను లాక్ చేస్తున్నారు. ఆ టైంకు షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ పూర్తయినా ఓటీటీ డీల్ సెట్ అయితే తప్ప రిలీజ్ డేట్ను లాక్ చేసే పరిస్థితి కనిపించడం లేదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో రిలీజ్లు వాయిదా వేసుకుంటున్నారు.